తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలక శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్న పొంగులేటి శ్రీనివాసులరెడ్డికి గట్టి షాక్ తగిలింది. ఆయన కార్యాలయాలు, నివాసాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు సోదాలు చేపట్టారు. ఢిల్లీ నుంచి వచ్చిన అధికారుల బృందం తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో ఉన్న పొంగులేటి నివాసాలు, కార్యాలయాలపై ఏకకాలంలో మొత్తం పదిహేను చోట్ల దాడులు నిర్వహిస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఏడున తెల్లవారుజామునే ఈడీ బృందాలు పొంగులేటి నివాసానికి చేరుకున్నారు. సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్సు భద్రతతో ఈ తనిఖీలు నిర్వహిస్తున్నారు. పొంగులేటి శ్రీనివాసులరెడ్డి ఖమ్మం నుంచి గత ఏడాది కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆయనకు కీలకమైన రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార ప్రసార మంత్రిత్వ శాఖలు దక్కాయి. అలాగే పొంగులేటి శ్రీనివాసులరెడ్డి రాఘవ కన్స్ట్రక్షన్స్ అధినేతగా ఉన్నారు. ఈ సంస్థ పలు రాష్ట్రాల్లో రోడ్లు, బ్రిడ్జిలు, వంతెనలు, ఇతర నిర్మాణ పనుల్లో ఉంది. భారీ కాంట్రాక్ట్ పనులు చేపడుతోంది. ఈ నేపథ్యంలో ఆదాయానికి తగ్గట్లు ఆదాయ పన్ను, IT చెల్లించకపోవడం, మనీ లాండరింగ్ వంటి ఆరోపణతో ఈడీ ఆయన నివాసాలు, కార్యాలయాల్లో దాడులు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. గత ఏడాది కూడా నవంబర్ మూడున ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాసులరెడ్డి నివాసాలతో పాటు హైదరాబాద్లోని నందగిరి హిల్స్లో ఉన్న ఇంట్లో కూడా ఈడీ, IT అధికారులు సోదాలు చేసిన సంగతి తెలిసిందే. అదేవిధంగా బంజారా హిల్స్ రోడ్ నంబర్ పదిలో ఉన్న రాఘవ ఫ్రైడ్లోనూ అధికారులు తనిఖీలు చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా మరోమారు మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి నివాసాలు, కార్యాలయాల్లో తనిఖీలు చేస్తున్నట్లు చెబుతున్నారు. ఈ సోదాల సందర్భంగా ఆయన ఇంట్లోనే ఉన్నారా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. ఆయన అనుచరులు కూడా ఈ విషయంపై ఏమీ స్పందించడం లేదు. దాడులు పూర్తయ్యాక ఈడీ అధికారులు దీనిపైన ప్రకటన చేస్తారని సమాచారం. కాగా ఖమ్మంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పదికి తొమ్మిది స్థానాలు గెలవడంలో కీలక పాత్ర పొంగులేటి శ్రీనివాసులరెడ్డిదే కావడం గమనార్హం. కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక శాఖలుగా మంత్రిగా ఆయన ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన నివాసాలు, కార్యాలయాల్లో ఈడీ సోదాలు నిర్వహించడం ప్రాధాన్యం సంతరించుకుంది. తెలంగాణ రాజకీయాల్లో ఈ అంశం చర్చకు దారితీసింది.